నమస్తే, నేను మీ సతీష్. జగనే ఉండి ఉంటే, ఇది ప్రస్తుతం వైసీపీ పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ప్రచారం. మరి ఏమిటి అంటే, అధికారంలో లేని జగన్మోహన్ రెడ్డి అసలు ప్రస్తుతం అధికారంలో ఉండి ఉంటే సంక్షేమ పథకాలు ప్రజలకు టైం ప్రకారంగా టంచన్గా అందించుండేవాళ్ళు. ఈ రోజున కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందించట్లేదు అని చెప్పి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి కూడా ప్రభుత్వమే టార్గెట్గా జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలు. ఈ క్రమంలోనే ఇప్పుడు తాజాగా జగనే ఉండి ఉంటే అనేటువంటి ఒక క్యాంపెయిన్ని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నారు. అయితే దీనిపైన పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతున్నాయి. ప్రధానంగా ఒక రాజకీయ కుట్రతోటే వైసీపీ అండ్ జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి ప్రచారాలు చేస్తున్నారు అని చెప్పి, మరి ఏమిటి జగనే ఉండి ఉంటే అని చేస్తున్నటువంటి క్యాంపెయిన్ వెనకాతలో ఉన్నటువంటి కుట్ర కోణం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులు కూడా నమస్కారం.
ఏం చెప్తారు సార్, జగనే ఉండి ఉంటే అంటూ ఒక క్యాంపెయిన్ చేస్తున్నారు, దాని మీద మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అంటే నేను కూడా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చూశాను సతీష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే జగనే ఉండి ఉంటే, జగనే ఉండి ఉంటే అని ప్రజలు చర్చించుకుంటున్నారని ఆయన పదే పదే, అంటే ఎంత కనీసం ఒక 30 సార్లు అన్నా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో 20 నుంచి 30 సార్లు చెప్పుంటాడు. అది ఒక స్లోగన్గా తీసుకున్నారు వాళ్ళు. సిద్ధం అని అన్నారు కదా, అది మనం కూడా చర్చించాము ఎలక్షన్ ముందు. మనం ఆంధ్రప్రదేశ్ పర్యటనకి వెళ్ళినప్పుడు ప్రతి సందులోనూ పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టారు. దాన్ని ఏమంటారండి వాటిని? ఫ్లెక్సీస్. ఎగ్జాక్ట్లీ, ఆ ఫ్లెక్సీస్ చూసాం మనం. రైలు పట్టాల పక్కన కానివ్వండి, చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా బజార్లలో పెట్టారు.
ఆఖరికి సులభ కాంప్లెక్స్ల మీద కూడా పెట్టారు,
అదంతా కూడా వికటిస్తుందని కూడా మనం చర్చించుకున్నాం. అది చూస్తే ఒక భయానక వాతావరణం వచ్చేసింది. ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన చిన్న ఫ్లెక్సీ కానీ ఒక జెండా కానీ ఎక్కడా కనపడినకుండా చేశారు. అది ఎంత ఫలితం ఇచ్చిందో ఇది కూడా అట్లాంటి ఫలితం వేస్తుంది. మేమంతా సిద్ధమని ఇంకొక ఇది పెట్టారు. ఇవన్నీ కూడా దాన్ని ఏమంటామంటే ఒక అతి విశ్వాసం. ప్రజల్ని మనం మీడియా ప్రసారాలతో ఏదైనా మనం చేయగలం అనే ఒక అతి విశ్వాసంతో దెబ్బతిన్నారు. ఇప్పుడు కూడా ఇప్పుడు మీరు చెప్పారు కదా జగనే ఉండి ఉంటే అని.
జగనే ఉండి ఉంటే,
జగన్ లేకుండా ఎక్కడికి వెళ్ళాడండి? ఇప్పుడు అది రాజశేఖర రెడ్డి గారి గురించో లేకపోతే వివేకానంద రెడ్డి గారి గురించో కనుక ఉండి ఉంటే అని చర్చించుకుంటే ఒక అర్థం ఉంది. ఎందుకంటే వాళ్ళు స్వర్గస్థులు అయిపోయారు, భౌతికంగా లేరు కాబట్టి.
భౌతికంగా లేరు కాబట్టి,
ఇప్పుడు జగన్ గారు ఎక్కడికి వెళ్ళాడని జగనే ఉండి ఉంటే అంటే జనంలో కూడా వ్యంగ్యంగా చర్చిస్తున్నారు దాని మీద, ఏంటి ఈ పిచ్చి వాగుడని. ఇప్పుడు ఆయన ఉండి ఉన్నప్పుడు కూడా ఒక చిన్న విషయం మీకు గుర్తు చేస్తా అండి. ఎలక్షన్ ముందు సైలెంట్ పీరియడ్లో 2 days ప్రచారం అన్నీ కూడా నిషేధం చేస్తారు కదండి ఎలక్షన్ ముందు, పోలింగ్ పూర్తి నిశ్శబ్దం.
పోలింగ్ ముందు
ఆ టైంలో ఎవరు ప్రచారం చేసుకో. ఈయన కేంద్ర ఎన్నికల కమిషన్కి ఒక లెటర్ రాశాడు, నేను జనవరి 2024లో బటన్ నొక్కినప్పటికీ ఈ లబ్ధిదారులకి వెళ్ళాల్సిన సంక్షేమ ఈ నగదు ముట్టలేదు. ఇప్పుడు మా దగ్గర 14,000 కోట్ల రూపాయల నగదు నా దగ్గర ఉంది. రైతు అదేంటంటే బంధు, రైతు మిత్రానా, విద్యా దీవెన, రైతు మీద భరోసా, అన్ని రకాల కూడా ఇప్పుడు మేము రిలీజ్ చేస్తామని అడిగితే అప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఏముందండి, మీరు ఇప్పుడు చేయటానికి వీల్లేదు, ఒక లెవెల్ ఫీల్డ్ ఇవ్వాలి అన్ని పార్టీలకి, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఇవ్వాలి అన్ని పార్టీలకి, ఒకటే ఒకళ్ళకి అడ్వాంటేజ్ ఇచ్చే పరిస్థితి ఉండకూడదు.
విద్యా దీవెన, రైతు భరోసా, విద్యా కానుక, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్.
ఇప్పుడు కనుక మీరు ఇది వేస్తే దానివలన మీకు వేరేగా ఫలితాలు వస్తాయి, లబ్ధి. కాబట్టి ఈ 2 రోజులు మీరు ఇవ్వద్దు, ఏమీ రిలీజ్ చేయొద్దు. ఆ తర్వాత 13వ తారీఖు ఎలక్షన్ అండి, 14న వేసేసుకోమంది. ఎలక్షన్ అయిన మర్రోజే పొద్దున పూట వేసేసుకోండి. ఈవెన్ ఆ రోజు మిడ్ నైట్ నుంచి వేసినా కూడా ఎలక్షన్ అయితే బై 6, కొన్ని బూతుల్లో ఇంకొక గంట లేట్ అయినా 7 గంటల కన్నా అయిపోద్ది కదండి. 6-7 గంటలకు మించి ఎక్కడా కూడా ఉండదు మ్యాక్సిమం. వేసుకోమంది. కానీ అప్పుడు ఆయన ఆ ఫండ్స్ కూడా ఉపయోగిస్తలేదు. ఎందుకంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత దీన్ని ఎందుకో ఇవ్వాలి వీళ్ళకి, అప్పుడు దాటిని వీళ్ళకి ఇచ్చారండి, కాంట్రాక్టర్స్కి ఇచ్చారు. వాళ్ళకి అనుకూలంగా ఉన్న కాంట్రాక్టర్స్కి బిల్లులు ఇస్తే అందులోంచి వీళ్ళకి రావాల్సిన last leg of the government ఆఖరి క్షణాలను కూడా ఆయన స్వార్థానికి ఉపయోగించుకున్నాడు. ఇవాళ షర్మిల గారు కూడా అదే మాట అంది, నీకు ప్రతిదీ కూడా రాజకీయ స్వార్థం, నీ వ్యక్తిగత స్వార్థం, వ్యక్తిగత స్వార్థమే ఉంది, అణు అణువున ఉంది. నీకు ప్రజల గురించిన సంక్షేమానికి సంబంధించి నీకు శ్రద్ధ లేదు, అసలు వైఎస్ఆర్ పార్టీ అనేదే లేదు. వైఎస్ఆర్ అంటే ఎవరని అడిగింది, వైవి సుబ్బారెడ్డా, ఎస్ అంటే సాయిరెడ్డా, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి అని అడిగింది. వైఎస్ఆర్ అని పెట్టావు, కానీ ఈ ముగ్గురు పరిపాలిస్తున్నారు. వైఎస్ఆర్ ఎక్కడున్నాడు అంది. వైఎస్ఆర్ని ఎప్పుడో తోలేసావు నువ్వు. ఆయన అడ్వర్టైజ్మెంట్లు కూడా, ఎన్నికల ప్రచారం కూడా ఓడిపోతున్నా అని మొన్న మళ్ళీ పెట్టాడండి, ఎలక్షన్ ముందు ఆయనకు అర్థమైపోయిన తర్వాత. లేకపోతే సాక్షి టీవీలోనూ అంతకుముందు ఇట్లా పూలు జల్లినట్టుగా పెట్టేవాళ్ళు అండి. తర్వాత రోజు కొటేషన్స్ పెట్టేవాళ్ళు సాక్షి పేపర్కి, ఇటు అటు రెండు పక్కల, అవన్నీ కూడా తీశాడు. ఆయన పేరు లేదు, ఊరు లేదు. ఇప్పుడు అట్లాగే ఇవాళ ఎన్నికల సంఘానికి రాసినప్పుడు కూడా మరి డబ్బులు పడలేదుగా. జగన్ ఉన్నాడుగా ఆ రోజు. జగన్ ఎప్పుడు దిగాడు? ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కదా దిగింది. మరి అప్పుడు
ఇంకోటి మీరు అన్నట్టుగా ఇప్పుడు ఆ డబ్బులు కూడా జనవరి 23వ తారీఖు నుంచి మార్చి 30వ తారీఖు వరకు బటన్ నొక్కారు 5-6 కార్యక్రమాలకి.
మార్చి, అవునండి, అవును నొక్కారు కానీ పడలేదు కదా సతీష్ గారు. నేను అదే చెబుతున్నా, జనవరి నుంచి మార్చి దాకా పడకపోయిన వాటికి నేను డప్పుడు నాకు పర్మిషన్ ఇవ్వండి అన్నాడు. పర్మిషన్ ఇవ్వమంటే ఎట్టా ఇస్తారు ఎన్నికల జస్ట్ 2 days ముందు?
అంటే చిత్తశుద్ధి ఉంటే మాత్రం బటన్ నొక్కిన 24 గంటల నుంచి 48 గంటలు పడాలి.
పడాలిగా. ఇప్పుడు 23వ తారీఖు నొక్కాడండి, 24వ తారీఖు పడాలి. పడకపోతే 65 అన్నా పడాలిగా. ఇంకొక రోజు ఏదైనా టెక్నికల్ సాంకేతిక కారణాలు, ఏదైనా కంప్యూటర్ వైఫల్యాలు, లేకపోతే ఫండ్స్ ట్రాన్స్ఫర్ అవటంలో లేట్ అవ్వచ్చు. మరి అప్పుడు జగన్ ఉండా కూడా ఏం చేయలేకపోయాడు కదండి. కాబట్టి ఇట్లాంటి ప్రచారాలు మళ్ళీ వాళ్ళకి పాత గాయాన్ని కెలికినట్టు అవుద్దండి ప్రజల్లో. ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. జగన్ ఉన్నప్పుడు ఏమి పూర్తి నల్లేరు మీద నడకలాగాను స్మూత్గా ఏం పడలా ఫండ్స్. ఆ ఎన్నికల సంఘం అప్పుడు ఇవ్వనన్నందుకు కనీసం 14వ తారీఖు వేసేయాలి కదని పడినాయి ఎవరికన్నా పడలా. ఆ డబ్బులు ఎట్టా వాడారు? ఈ ఓడిపోతున్నాం కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చే లోపల చంద్రబాబు ఆ నిధులు ఉండకుండా చేశారు. కానీ వాటిని వీళ్ళకి సంక్షేమ పథకాలకు వాళ్ళ లబ్ధి వీళ్ళు కాంట్రాక్టర్స్ ఎవరైతే ఈయన ఫాలోయర్స్ ఉన్నారో వాళ్ళకి రిలీజ్ చేశారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఎప్పుడూ మభ్య పెట్టగలుగుతామంటే అందరినీ అన్ని కాలాల్లో పెట్టలేరండి. కొంతకాలం కొన్నాళ్ళు పెట్టారు, సక్సెస్ అయ్యారు. 2019 ఎలక్షన్ ముందు ఆయన ఏది చెప్పినా జనం నమ్మారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు బిడ్డగా కొడుకుగా ఇతను కూడా ఆ విలువలు పాటిస్తాడు అనుకున్నారు. అసలు ఏమాత్రం కూడా పాటించలేదు. దాంతో జనాలు కూడా అర్థమయ్యే కదా అసలు ఇట్లాంటి ఓటమి కూడా చరిత్రలో ఇంకొక ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం ఏ పార్టీ కూడా వస్తానైతే నేను అనుకోనండి. ఆయన గెలుపు కూడా 151 రావటం ఎంత ఘనంగా వచ్చిందో ఓటమి కూడా అంత ఘోరంగా జరిగింది. ప్రజలు ఒక స్పష్టమైన అవగాహనకు వచ్చారండి. ఈయన ముఖ్యమంత్రిగా పనికిరాడు, ఇట్లాంటి వాళ్ళు కనుక ఉంటే రాష్ట్రం అధోగతి పాల్పడుతుంది, మనం నష్టపడతాము, మన బిడ్డలు కూడా నష్టపడతారు, ఉపాధి ఉండదు, ఏముండదు. తర్వాత ఇవన్నీ వదిలేసేయండి సతీష్ గారు. అసలు ఆంధ్రప్రదేశ్లో యువత ఉండలేక ఉంటే వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారని బిడ్డలను ఇతర రాష్ట్రాలకు పంపించి దాచిన చరిత్ర ఎప్పుడన్నా మనం చూసామండి? ఎమర్జెన్సీలో కూడా ఇట్లాంటివి జరగల. మొన్న ఎలక్షన్ ముందు ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు చేస్తున్న దాష్టీకాలకు భయపడి పిల్లల్ని తీసుకెళ్ళి ఇతర రాష్ట్రాల్లో పెట్టిన తల్లిదండ్రులకి అవి మర్చిపోతారండి ఆ రోజులు. బిడ్డలు మర్చిపోరు, తల్లిదండ్రులు కూడా మర్చిపోరు. ఇట్లాగే ఇప్పుడు ఆయన నేను జగనే ఉండి ఉంటే అంటే జగన్ ఉండి ఉంటే ఇదిగో ఇట్లాంటి అకృత్యాలు కూడా అనేకం జరిగినాయి. ఎన్ని రాజకీయ హత్యలు జరిగినాయి. మొన్న వెళ్ళి 40 రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ తగలబడిపోతుందని ఢిల్లీలో చెబితే గగ్గోలు పెడితే ఎవరన్నా ఇటు చూశారా? ఎందుకు చూస్తారు? ఇక్కడ బాగానే ఉందని వాళ్ళకి తెలుసు. ఇవాళ ప్రపంచమే కుగ్రామం. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో ఢిల్లీ జర్నలిస్టులకి తెలియనంత అమాయకులేం కాదు కదండి ఢిల్లీ నాయకులకి కానీ. కాబట్టి కేవలం ప్రచారాలతో మభ్య పెడతాం ప్రజలను అనుకుంటే అది 2019 ముందు జరిగిందండి, ఎలక్షన్ ముందు. అది అంతవరకే, ఇక ఆ తర్వాత జరుగుతుందని అయితే నేను అనుకోను. ఒక్క దెబ్బ తిన్నాడు, మళ్ళీ రెండోసారి ఎవడో కూడా ఆ దెబ్బ తినడండి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా అబద్ధాలు అసత్యాలతోటి ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టేటువంటి ఒక కుట్రలో భాగంగానే ఈ రోజున కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది. ఒక పక్కన రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి రెండింటినీ జోడెద్దు బండిగా ముందుకు తీసుకెళ్తూ గడిచిన 5 ఏళ్ల కాలంలో జరిగినటువంటి విధ్వంసాన్ని కూడా ఒక పక్కన వాటిని పూడుస్తూ రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ ఏదైతే గనక పురోగమనం దిశగా అడుగులు వేయిస్తూ ఉంటే అది చూసి ఓర్వలేక అధికారం కోల్పోయామన్నటువంటి అక్కసుతోటి ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలను అయితే చేయిస్తూ ప్రజలను మళ్ళీ మభ్యపెట్టాలి అనేటువంటి కుట్రలకైతే తెరదీస్తున్నాడు. కానీ రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లు గాయాల పాలైనటువంటి ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని నమ్మేటువంటి పరిస్థితి లేదు అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులకు కూడా.